Hi guys, welcome to my channel RAGAL Ram Creations. ఈరోజు అయితే మనకి బర్రె సేలింగ్కి అయితే వచ్చింది. ఇది చూడండి, ఇది పాలు అయితే ఎట్లా ఇస్తుందో. నేనైతే 3 నిమిషాల్లో ఈ పాలు మొత్తం పిండుతా అని చెప్పి ఛాలెంజ్ అయితే చేసిండు.
దాన్ని కట్టే ఇప్పుడు పిండినేది.
పాలు అయితే ఎంత మంచిగా పిండుతున్నాను. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? పాలు అయితే 4-5 లీటర్ అయితే ఇస్తుంది అంటుండు. చూద్దాం ఎన్ని ఇస్తుందో పాలు. నా వీడియోలో అన్నీ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం నేను ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ పెట్టగలనని కోరుతున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు పాలు ఎలా పిండాలో కూడా నేను ఈ వీడియో చూసి మీరు నేర్చుకోవచ్చు. దీని దూడైతే వస్తుంది. ఈ విధంగా అయితే మీరు పాలు పిండితే మీకు పాలు అయితే తొందర వస్తాయి. మీరు ఎంత స్లోగా అయితే పాలు పిండితే పాలు అనేటివి పైకి ఎక్కిపోతాయి అవి.
దీని పిల్ల ఏడ ఉంది? ఉంటుందా?
చూడండి పాలు
కొత్తగా అయింది ఎట్లా ఇది?
ఈ వీడియో చూసినట్టే మీరు ఖచ్చితంగా పాలు పిండడానికి మీరు అయితే నేర్చుకోగలరు.
అదే.
అందుకే ఈ వీడియో పైన పెడుతున్నా. భారత్ సేలింగ్ అయితే ఉంది.
ఎంత అమ్ముతారు? 1,10,000 ఇది? ఎన్ని 5 ఇస్తుంది ఇప్పుడు? పెరిగినాయా పాలు? దూడకు సన్న సన్న చేసి పెట్టిరా
మనమైతే పాలు అయితే మొత్తం పిండలేదు.
పాలు.
దూడకైతే ఒక సన్న తీసి పెట్టినాం. మొత్తం 4 ఉంటాయి కదా, 4 ఇట్లా ఒక లేగ దూడకైతే ఒక సన్న తీసి పెట్టాలి ఖచ్చితంగా. అది చిన్న పాప కదా, పాలు తాగుతుంది. వచ్చి లేగ దూడ తిందాం, ముందు పాలు తాగుతుంది. దానికి పాలు ఇరసాలి. దానికి పాలు ఇరిచిన తర్వాతనే మనం పాలు పిండుకోవాలి. Thank you guys watching my videos. Please share and subscribe.